అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఐదో తారీఖున రైతుల ఖాతాల్లోకి అన్నమయ్య జిల్లాలో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత నెలలో కురిసినటువంటి మీచాంగ్ తుఫాన్ వల్ల అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల రైతులకైతే మనకు ఈ పంటలు అయితే చాలా నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతకంటే ముందుగానే రైతులందరూ కూడా వారి యొక్క పంటలను అనేది నమోదు చేసుకోవాలని కూడా సూచించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే వారి యొక్క పంటలను అయితే నమోదు చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే పంటలు నమోదు చేసుకున్నారో వారందరి అర్హుల లిస్ట్ అనేది మనకు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులోకి అయితే తేవడం జరిగింది. ఇక ఈ అందుబాటులోకి వచ్చినటువంటి లిస్టు ప్రకారం మనకు రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు ఇప్పటికే రెండు వేల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కూడా ఈ నెల ఐదో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాలోకి రైతు భరోసా పిఎం కిసాన్ కింద మనకు ఈ రెండు వేల రూపాయలు ఆల్రెడీ పడుతూ ఉన్నాయి కాబట్టి మనకు ఉచిత పంటల బీమా పథకం కింద ఈ నెల ఐదో తారీఖున కంప్యూటర్ బటన్ నొక్కి వారికి నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.